Hi friends, welcome to our channel. So teaser release అయ్యి 2 రోజులు అవుతుంది. Game changer block buster response వస్తుంది. మెయిన్లీ ram charn 3 లుక్స్లో 3 వేరియేషన్లో అదరగొట్టేస్తున్నాడు. 45 మిలియన్ వ్యూస్ పైగా వచ్చింది తెలుగులో ఇప్పటివరకు ఈ 2 డేస్లో. అలాగే హిందీలో చూసుకుంటే 26 మిలియన్ వ్యూస్, అలాగే తమిళ్లో చూసుకుంటే 2.5 మిలియన్ వ్యూస్, అంటే దగ్గర దగ్గర 80 మిలియన్ వ్యూస్. అంటే నెక్స్ట్ డేకి నాకు తెలిసి ఖచ్చితంగా 90 మిలియన్ వ్యూస్ దాకా వెళ్ళిపోద్ది. 4 డేస్లో 100 మిలియన్ వ్యూస్ ఈజీగా వస్తాయి, 3 ఛానల్స్ కలిపి, 3 లాంగ్వేజెస్ కలిపి. సో ఖచ్చితంగా game changer అనేటువంటి టీజర్ తర్వాత గతంలో ఏదైతే ఇండియన్ 2 తర్వాత ఫ్లాప్స్ పడ్డాయి, అంటే ఇండియన్ 2తో లోలోకి వెళ్ళిపోయారు shankar గారు అనేటువంటి ఒక మార్క్ ఏదైతే పడిందో shankar గారి మీద, డెఫినెట్గా అది టీజర్ తర్వాత అయితే మొత్తం తుడిచిపెట్టేశారు. సో shankar ప్లస్ ram charn వీళ్ళిద్దరు కాంబినేషన్ ఏ రేంజ్లో ఉంటుంది అనేది టీజర్ చూసిన తర్వాత అందరికీ అర్థమైపోయింది. సంక్రాంతి రిలీజ్ అవుతుంది కాబట్టి జస్ట్ పాజిటివ్ టాక్ వచ్చినా చాలు, అసలు ఆ రికార్డులని లేచిపోయే రేంజ్ టీజర్ కట్టు వదిలేరు. మెయిన్లీ మనం మాట్లాడుకోవాల్సింది టీజర్లో ఉండేటువంటి ఆ గ్రాండియర్, ram charn గారి లుక్స్తో పాటు shankar గారి మార్క్ అయితే ప్రతి షాట్లో కనిపిస్తుంది. సో ram charn గారు ఉన్నా సరే ఆయన ram charn గారిని ఎట్లా ప్రజెంట్ చేస్తారనేది చాలామంది ఫ్యాన్స్ అందరూ ఎదురు చూశారు. సో ఈ మనకి ఫైట్ మాస్టర్స్ వచ్చేసి విక్రమ్ ఫైట్ మాస్టర్ అన్బరీవ్ అని చెప్పేసి, సో వాళ్ళ ఫైట్స్ యొక్క ఆ పనితనం కనిపిస్తుంది. సో మధ్య మధ్యలో కొన్ని మోకోబోట్ కెమెరా షార్ట్స్ కూడా కనిపించాయి. సో అది చాలా అంటే చాలా అట్రాక్టివ్గా అనిపించింది టీజర్ త్రూ అవుట్ కూడా. సో సాంగ్లో షార్ట్స్ కావచ్చు, shankar గారి మార్క్ సాంగ్స్ దీంట్లో మేము ప్రతిసారి shankar గారి సినిమాల్లో సాంగ్స్ ఎంత గ్రాండియర్గా విజువల్ ఎంత గ్రాండియర్గా ఉంటుందో దీంట్లో కూడా ఏమాత్రం తగ్గకుండా అంతకు మించే ఉన్నట్లుగా కనిపిస్తున్నాయి. అలాగే thaman గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే టీజర్కి సింక్ అయిపోయింది. అసలు ఫాస్ట్ కట్ వచ్చినప్పుడు ఒక kind of music, hero elevation shot వచ్చినప్పుడు ఒక kind of music, hero entry వచ్చినప్పుడు ఒక కైండ్ ఆఫ్ మ్యూజిక్, మధ్యలో ఆ ర్యాప్. సో రీసెంట్గా థీమ్ మ్యూజిక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది, యూట్యూబ్లో ఉంది. అది ఒకసారి మీరు హెడ్ ఫోన్స్ పెట్టుకుని వినండి, గూస్ బంప్స్ వస్తాయి. సో మొత్తానికి చూసుకుంటే టీజర్ వచ్చి 2 రోజులు అయింది, ఇది మూడో రోజు. 3 రోజులకు గాను 80 మిలియన్ వ్యూస్ సాధించింది. ఇంకొక 2 డేస్లో ఇంకో 20 మిలియన్ వ్యూస్, అంటే 4 డేస్కి ఈజీగా ఖచ్చితంగా ఇది 100 మిలియన్ మార్క్ అయితే దాటుతుంది. ఓవరాల్గా చూసుకోవాలంటే బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అని చెప్పేసి అనుకోవాలి.